Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు డిసెంబర్ నెల శాలరీలో తగ్గింపు అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఒక మెమో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మెమో ప్రకారం ఏంటంటే, మనం ఒకసారి పరిశీలించినట్లయితే, in the circumstances reported by the Director Sainik Welfare Andhra Pradesh Vijayawada in his letter references fourth cited and informed that the government have already instructed to deduct fifty rupees and hundred rupees from the salaries of the non-gazetted officers and gazetted officers respectively towards celebration of the Armed Forces Flag Day on seventeen seventh December every year from their salary of December payable in January of succeeding year effective from December two thousand twenty vide G O number third cited. అంటే మిత్రులారా, ఈ మెమో ప్రకారం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ నెల శాలరీలో నాన్ గెజిటెడ్ వాళ్ళకి యాభై రూపాయలు, గెజిటెడ్ ఆఫీసర్స్కి వంద రూపాయల లెక్కన డిడక్షన్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ సైనిక సైనికులకు సంబంధించి డిసెంబర్ ఏడున ఫ్లాగ్ డే అనేది నిర్వహించాలని చెప్పి, అందుకు గాను శాలరీలో ఈ తగ్గింపు అనేది చేయడం జరుగుతుందని చెప్పి మనకి మెమో రిలీజ్ చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి డిసెంబర్ నెలలో నాన్ గెజిటెడ్ వారికి యాభై రూపాయలు, గెజిటెడ్ ఆఫీసర్కి వంద రూపాయలు తగ్గింపు అనేది ఉంటుంది.